Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు నేను టమాటో పచ్చడి చేశానండి. అది కూడా రోట్లో నూరుకున్న టమాటో పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. అప్పట్లో మన అమ్మమ్మ వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ ఇలాగ రోట్లోనే ఏ పచ్చడి అయినా కూడా ఇలాగ రోట్లో నూరి అప్పటికప్పుడు చేసుకొని తినేవాళ్ళం అనమాట. ఈరోజు మీకు ఆ టేస్ట్ అనేది అలాగే ఆ రెసిపీని ఒకసారి గుర్తు చేద్దామని ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ ఇప్పుడు మనకి సీజన్ మారింది, వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇలాగ చక్కగా వేడి వేడి అన్నంలో ఇలాగ టమాటా పచ్చడి వేసుకొని తింటే ఉంటుందండి, ఆహా అనాల్సిందేనండి, అంత బాగుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా చూసేసి ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ ఒక ప్యాన్ పెట్టేసుకొని నేను ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇలాగ టమాటాస్ అండి, ఇవి నాటు టమాటాస్. ఇలాగ నాటు టమాటా వేసుకుంటే మనకి నీరు అనేది ఇలా పైకి వస్తుంది. అదే హైబ్రిడ్ అయితే కనుక వాటర్ అనేది అస్సలు ఉండదు, తొందరగా కుక్ అవ్వదన్నమాట. ఆ తర్వాత ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. నేను వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసేసి చక్కగా ఒక కాయ మొత్తం వేసేసాను. ఇలా వేసేసుకొని తర్వాత మనం పచ్చిమిర్చి అండి, నేను ఒక 10-12 పచ్చిమిర్చి తీసుకున్నాను. తీసుకొని ఇలాగ విరిచి వేసుకోండి. ఇలా విరక్కొట్టి వేసుకుంటే మనకి ఏంటంటే పేలకుండా ఉంటాయి. ఇలాగా మనం పచ్చిమిర్చిని ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టైంలో మీరు చింతపండుని యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఇప్పుడు చింతపండుని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసేసుకొని ఇలాగా చక్కగా కలిపేసుకుందాము. అది కూడా ఇందులో కుక్ అయిపోతుందన్నమాట. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాము. ఇది మామూలుగా మనకి కుక్ అయితే సరిపోతుందండి, బాగా వేగాల్సిన అవసరం లేదు టమాటా పచ్చడికి. ఇలా ఉంటేనే బాగుంటుందండి, రోటి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా పచ్చిమిర్చినంతా సపరేట్గా తీసేసుకుందాము. వేరే ఒక గిన్నెలోకి పచ్చిమిర్చిని వేసేసుకున్నాను. ఇప్పుడు రోట్లో వేసుకొని మనం నూరుకుందామండి. ఇలాగ నూరుకున్న పచ్చళ్ళు అయితే చాలా బాగుంటాయి. మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి నూరిన పచ్చళ్ళు అంటే. ఇలాగ నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. మీకోసం నేను ఈరోజు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను, ఎందుకంటే చాలామంది రోట్లో నూరడం మర్చిపోయారండి.
మనకున్న ఇప్పుడు బిజీ షెడ్యూల్ వల్ల ఏంటంటే అందరూ అప్పటికప్పుడు మిక్సీలో వేసేసుకుంటున్నారు. కానీ ఎప్పుడన్నా టైం ఉంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలాగా మనం దంచుకునేటప్పుడే కొంచెం సాల్ట్ వేసేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. వేసుకొని ఇలా చక్కగా మెత్తగా పేస్ట్లా చేసేసుకోండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం మనం టమాటాస్ వేసుకుందాము. మనం ముందుగా చింతపండు కూడా వేసుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా మెత్తగా నూరేసుకోండి. ఇది అయితే దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి. మనం మినప దోశలు వేసుకుంటాం కదా, మినప దోశల్లో పెసర దోశలలో అయితే ఈ టమాటా పచ్చడి అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇలాగా వేసేసుకొని చక్కగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇందులో మెయిన్ ఏంటంటే మనకి కొత్తిమీర అండి. పచ్చి కొత్తిమీరనే వేసుకోవాలి. కొత్తిమీరని మనం కడిగి శుభ్రంగా వేసేసుకొని ఇందులో వేసేసుకుందాము. ఇదిగోండి మొత్తం ఉన్న టమాటాస్ అంతా నేను వేసేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా పేస్ట్లా చేసేసుకుంటున్నాను. ఇలా ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఇలాగా వేడి వేడిగా మనం అన్నం ఒక పక్క పెట్టేసుకుందాం. స్టవ్ పైన పెట్టేసుకుంటే మనకి 10 నిమిషాల్లో అయిపోతుందండి. మీకు వీడియోలో చూపిస్తుంటే నీకు లాంగ్ లాగా అనిపిస్తుంది, కానీ మనకి ఇది 10 నిమిషాల్లో టమాటాస్ చక్కగా కుక్ అయిపోతాయి. అలాగే పచ్చిమిర్చి కొత్తిమీర ఉంటే సరిపోతుంది, మన టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా మనకి మంచిగా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనము శుభ్రంగా కడిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. ఇందులో కొత్తిమీర అలాగే ఆనియన్ కూడా అండి. ఆనియన్ అలా వేసుకొని దంచుకుంటేనే బాగుంటుందండి. అది కట్ చేసి వేస్తే అంత బాగోదన్నమాట. ఇలాగ పచ్చళ్ళలోనే మనము ఆనియన్ మొత్తం ఒక ఆనియన్ మొత్తం వేసేసుకున్నాను నేను. వేసేసుకొని ఇలాగా మనము దంచుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి నేను ఇలా ఆనియన్ కూడా మొత్తం దీంట్లో వేసేసి దంచేసానండి. లాస్ట్లో మనకి ఫైనల్గా కొత్తిమీర అండి. కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోండి, ఉంటే ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగ ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఇలాగ చక్కగా దంచేసుకోండి. అయిపోయిందండి, అంతేనండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ఇప్పుడు ఒక ప్లేట్లో అన్నం పెట్టేసుకోండి, రెడీగా ఉండండి, వేసేసుకొని తినేయడమే. ఇంకా దీన్ని తాలింపు ఏమి వేయరండి మా సైడ్ అయితే. అసలు మేము టమాటా పచ్చడిని తాలింపు వేయము. అది టమాటా పచ్చడి మళ్ళీ వేరే ఉంటుంది. అది ఎండుమిర్చి వేసుకొని చేసుకున్న పచ్చడిని మనం తాలింపు వేసుకుంటాము. ఇంకొకటి కారం వేసి చింతపండు వేసి ఉడకపెట్టి అది కూడా చేసుకుంటారు, అది వేరే అండి, ఇది వేరే అన్నమాట. అదే ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే రోటి పచ్చడి, టమాటా పచ్చడి సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి ఎప్పటికిప్పుడు చేసేసుకొని తినేసేయండి. ఈ వీడియో చూడగానే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకండి ఆలస్యం, తినేసేయండి హ్యాపీగా చేసుకొని. ఒక్కసారి నీ రెసిపీని గుర్తు చేద్దామని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎవ్వరు కూడా తప్పకుండా మిస్ అవ్వకుండా మీరు కూడా ట్రై చేసేసి నాకు కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా అనిపించిందో. అలాగే ఈ ట్రై చేసిన తర్వాత ఈ టేస్ట్ కూడా ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను వేడివేడి అన్నం వేసి పిల్లలకి తినిపిద్దామని కలుపుతున్నాను. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఇలా టమాటా పచ్చడి చేస్తే హ్యాపీగా తింటారు. రోజు తినే కంటే ఇంకొక ముద్ద ఎక్కువే తింటారనమాట, అంత బాగుంటుందండి టమాటా పచ్చడి. ఇలా కలిపేసి చక్కగా పిల్లలకి తినిపిస్తున్నాను. ఇలాగ ఆనియన్ పెట్టుకొని టమాటాలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేసి లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా వేడి వేడి అన్నంలో ఇలాగ చక్కగా టమాటా పచ్చడి, ఆనియన్ ఇలా పెట్టుకొని తినేసేయండి. Thank you so much అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి మనకి కామెంట్ని షేర్ చేయండి. Thank you so much.